అభయ S2కి అయితే వచ్చేసాం. ఇప్పుడు మనం అయితే kingdom సినిమాకి అయితే వచ్చేసాం. దీని అమ్మ బడవ మామూలుగా ప్రతి సినిమాకి సెలబ్రేషన్స్ ఉంటాయి. ఇక్కడ సెలబ్రేషన్స్ లేకపోయినా పార్కింగ్ కూడా ప్లేస్ లేదు, అంతమంది వచ్చేసారు. సరే చూద్దాం సినిమా ఎలా ఉందో. ఖచ్చితంగా మీకు పబ్లిక్ టాక్ కోసం వెయిట్ చేస్తున్నా. నాకు తెలిసి సినిమా అదిరిపోయేటట్టు ఉంది, కానీ వెయిట్ చేద్దాం రండి. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి, వెయిట్ చేద్దాం.
బాగుంది,
చాలా బాగుంది.
చేశారు
ఓకే
చూపించాడు.
డబుల్ బొక్క.
మూవీ మాత్రం సూపర్ సూపర్ బ్రో. కానీ డిసప్పాయింట్ ఏంటంటే సాంగ్ వేయలేదు. ఫైట్స్ హృదయం లోపల fights, climax all super blockbuster movie.
చాలా బాగుంది నా సినిమా, చాలా బాగుంది.
కానీ లాస్ట్ లో మాత్రం క్లిఫ్ హ్యాంగర్ వదిలేడు, బాగుంది.
అనుకున్నంత లేదు.
చాలా లాగ్ బ్రో, చాలా.
ఇలాంటి సినిమాలు ఇంతకుముందు చాలానే వచ్చాయి, కానీ ఇదే మొదటిసారి. గౌతమ్ తిన్ననూరి కొంచెం డిసప్పాయింట్ చేశాడు, అంత అనుకున్నంత ఏం లేదు.
బాగుంది బ్రో. సెకండ్ హాఫ్ కొద్దిగా లాగింది, కానీ ఓవరాల్గా బాగుంది, చూడొచ్చు. బాగుంది బాగుంది
బాగుంది.
బాగుంది బాగుంది, చాలా బాగుంది,
చాలా బాగుంది అన్న సినిమా అయితే.
విజయ్ దేవరకొండ
సినిమా కేక సూపర్, చూడొచ్చు.
సత్యదేవ్ బాడీ కట్అవుట్ అదుర్స్.
సినిమా బాగుంది. 100 days అంటే నమ్మద్దు, కలెక్షన్స్ వస్తాయి. విజయ్ దేవరకొండ యాక్టింగ్ బాగుంది, సత్యదేవ్ యాక్టింగ్ బాగుంది.
బాడీ కట్అవుట్ హెవీ.
నా అర్జున్ రెడ్డి కొట్టేసింది.
Vijay Deverakonda KGF.
ఇంట్లో నిద్ర పట్టకపోతే 250 కమ్మంగా నిద్ర వస్తుంది. ఏముందా, అనిరుద్ధ్ కూడా బాగా పనిచేయలేదు, మంచి బీజం కూడా లేదు, ఏదో అక్కడక్కడ లేపాడు.
బాగుంది రోహిత్. పాటలేదు కాకపోతే, పాటలేదు, చీకట్ల దారుల్లో పాటలేదు, కట్ చేశారు. హీరోయిన్ బాగానే ఉంది. విజయ్ అన్న అయితే యాక్టింగ్ సూపర్, అదరగొట్టాడు.
కొత్త చింపాడు.
తిరుపతిలో ఉంటది కొండ, ఇట్టు కొట్టాడు విజయ్ దేవరకొండ. ఏమన్నా యాక్టింగ్ అన్నా విజయ్ దేవరకొండ అన్న, ఇన్ని సంవత్సరాల తర్వాత మంచి హిట్ ఇచ్చాడు. హీరోయిన్ అయితే ఉంటుందన్న, రష్మిక కీర్తి సురేష్ కలిపి చక్కెరన్న మామూలుగా లేదు. అబ్బా బాండింగ్ అయితే ఉంది, బ్రదర్ బాండింగ్ మామూలుగా చూపలేదు సత్యదేవ్ది విజయ్ దేవరకొండ అయితే.
యావరేజ్ ఉంది. యాక్టింగ్ బాగుంది కానీ స్టోరీ కూడా బాగుంది, బట్ యావరేజ్గా ఉంది. ఎక్కువ ఎక్కువ ఫాస్ట్గా లాగేశాడు అంతే. మ్యూజిక్ ఒకటి బాగుంది, సూపర్ మ్యూజిక్ సూపర్.
సాంగ్ హృదయం లోపల సాంగ్.
అవును, సాంగ్ లేదు, హీరోయిన్ ఏం లేదు అసలు, చాలా తక్కువ పాట ఉంది, యావరేజ్గా ఉంది మూవీ అంతే.
బ్రో విజయ్ దేవరకొండ అల్లాడిచ్చేసాడంతే, రణభూమిని కీల్చుకుంటూ ధీరుడు వచ్చాడంతే.
హీరోయిన్ అంతగా లేదు బ్రో మూవీలో. సాంగ్ లేపేశారు, అన్నీ లేపేశారు. బ్రదర్ సెంటిమెంట్ అయితే చంపేశాడు.
సత్యదేవ్ యాక్టింగ్,
సత్యదేవ్ కొన్ని షార్ట్స్ కొండన్ననే డామినేట్ చేశాడు. సినిమా మటుకు బ్లాక్ బస్టర్ అంతే. సినిమాలో ఎమోషన్, బీజిఎం అనిరుద్ధ్ బక్కోడు వాయించేశాడు.
ఇట్లా మీ బక్కోడా?
మా బక్కోడు కదా, మన బక్కోడు. ఇక్కడ నుంచి మన బక్కోడు, మన టాలీవుడ్కి బక్కోడు అంతే.
మన బక్కోడా?
సినిమా అయితే చాలా అంటే చాలా బాగుందన్న. విజయ్ దేవరకొండ గారి యాక్టింగ్, సత్యదేవ్ గారి యాక్టింగ్, ఇంకా కొర హీరోయిన్లు.
బ్రో స్పెషల్ ఎంట్రీ ఉందంటే సినిమాలో తెలుసా?
సినిమా ఉంది బ్రో, అందరూ సినిమాకి వెళ్ళి చూడాలి. స్పెషల్ ఎంట్రీ కదా అది, సినిమాకి వెళ్ళి మరే చూడాలి.
నేను ఊరికే చెప్పా బ్రో స్పెషల్ ఎంట్రీ ఏం లేదు.
లేదు లేదు, సినిమాలో నిజంగానే స్పెషల్ ఎంట్రీ ఉంది. మీరు చెప్పినట్టు మీరు ఊరికే అన్నారు, బట్ స్పెషల్ ఎంట్రీ అయితే సినిమాలో ఉంది.
ఉందా?
ఆ స్పెషల్ ఎంట్రీ చాలా పెద్ద హీరో బ్రో అతను. మీరు సినిమా చూసి తెలుసుకోవాలి. ఆ ఎంట్రీకి అయితే మాత్రం క్లాప్స్ విజిల్స్ అయితే పక్కా పడతాయి.
బ్రో మ్యాటర్ ఏంటంటే హీరోయిన్ మందలేదు బ్రో.
హీరోయిన్ అయితే మాత్రం బ్రో కళ్ళు కళ్ళు చూసి సినిమాకి వెళ్ళిపోవచ్చు. ఒక రష్మిక, ఒక కీర్తి సురేష్, అందరినీ మిక్సీలేసి కొడితే వచ్చిన ప్రోడక్టే మన భాగ్యశ్రీ గారు.
భాగ్యశ్రీ
అసలు చక్కెరనా చక్కెర అసలు వేరే లెవెల్లో ఉంటుంది.
బెల్లమా?
బెల్లం చక్కెర అన్ని స్వీట్, చక్కెర బెల్లం చాలా అంటే చాలా బాగుంటుంది బ్రో.
చక్కెర బెల్లమా? మ్యాటర్ ఏంటంటే సత్యదేవ్ యాక్టింగ్ ఎలా ఉంది బ్రో?
ఈ ప్యూర్లీ ఎమోషన్ బ్రో, మొత్తం అతని యాక్టింగ్ ఎమోషన్ మీద రన్ అవుతూ ఉంటుంది మొత్తం. చాలా అంటే చాలా బాగుంది.
ఎంజాయ్ చేసావా బ్రో?
చాలా బ్రో. మీ నా ఎనర్జీ కనిపెట్టట్లేదా మీకు?
కాదు, హృదయం లోపల సాంగ్ లేదంటున్నారు, నిజమేనా? హృదయం లోపల సాంగ్
లేదు బ్రో, సాంగ్ అయితే తీసేశారు. బట్ ఎందుకు తీశారో ఈ వీడియో అయితే విజయ్ దేవరకొండ దాకా చేరేదాకా చూడండి. నేను ఆ సాంగ్ కోసం అయితే సినిమాకి వెళ్ళాను, ఇప్పుడు సాంగ్ లేదు, ఇంకొకటి లేపేశారు
ఇంకోటి ఏం లేపారు బ్రో?
బ్రో. అది ఒక బ్యాక్గ్రౌండ్ స్కోరు ఒకటి ఉంటుంది బ్రో, బ్యాక్గ్రౌండ్ స్కోరు అది కూడా లేపేశారు సినిమాలో.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ మీకు ఇప్పుడు దాకా kingdom లో ఎన్ని బ్యాక్గ్రౌండ్లో కూడా ఐడియా ఉందా సార్?
యా బ్రో, మన బక్కోడు అదే సారీ మన అనిరుద్ గారు కొట్టారు బ్రో. లోపల జనాలు కూడా
బ్రో ఇప్పుడు kingdom లో ఏదైనా ఒక బీజము హమ్ చేయొచ్చు కదా?
రగిలే రగిలే అది కూడా బీజిఎం బ్రో.
హమ్ అనగానే మీరు హమ్ అనాలి, చూడలేదా రీలు?
లేదు బ్రో, చూడలేదు.
లేదు
మీ కామెడీ టైమింగ్ అందుకోలేకపోయాను బ్రో.
బ్రో సినిమా ఎలా ఉంది?
సూపర్ అన్న, అదిరిపోయింది. ఇప్పుడు వరకు ఆయన పడ్డ కష్టానికి విజయ్ అన్న, ఇంతకుముందు సినిమా ఫ్లాప్ అయింది, ఎంత కష్టపడినా కానీ ఫలితం లేదు. కాకపోతే ఈసారి గట్టిగా కొట్టాడు, తిరిగిలేని షాట్ అంతే. మొన్నే చెప్పాడు కదా, ఆ తిరుమల వెంకన్న ఒక్కసారి నా వైపు కనికరిస్తే నన్ను చాలా పెద్దోనై పొడుస్తా స్వామి అన్నాడు కదా, నిజంగా పొడిచాడని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లెవెల్ ఒక దేవర, బాహుబలి ఈ సినిమాలన్నీ కలిపి చేస్తే ఎలా ఉంటుందో చూడడానికి అక్కడక్కడ అలాగే అనిపించింది. సినిమా అయితే చాలా అయితే చాలా బాగుంది.
కొండన్న కేజీఎఫ్ అంటున్నారు అన్న, నిజమేనా?
అంటే సినిమా ఓవరాల్గా ఏంటంటే అన్నీ అంటే మిక్స్డ్ లాగా అనిపిస్తున్నాయి అనమాట. అంటే ఎక్కడో చూసిన ఫీలింగ్, కాకపోతే కొత్తగా ఉంది స్టోరీ. అంటే చూసినట్టే ఉంటుంది బట్ కొత్తగా ఉంది. ఓవరాల్గా అయితే సినిమా చాలా హైలైట్. ఫైట్స్ కానీ, ఇట్లాగా సెంటిమెంట్లుగా కానీ, బ్రదర్స్ సాంగ్ కానీ ఓవరాల్గా అయితే చాలా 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 బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ
సత్యదేవ్ యాక్టింగ్ ఎలా ఉందన్న?
Next level అని చెప్పుకోవచ్చు. బాగా ప్రతి ఒక్క ఎవ్రీ యాక్టరు చాలా అంటే చాలా కష్టపడ్డారు. దాంట్లో విజయ్ అన్న 100కి 100% ఆయన యాక్టింగ్ స్కిల్స్ మొత్తం బయటపడ్డాయి. నాకు తెలిసి మంచి స్టార్ హీరోలో ఆయన కూడా ఇప్పుడు ఒక నెంబర్ 1గానే ఉంటాడు.
సినిమా మాత్రం అదిరిపోయింది అసలు. కొండన్న యాక్టింగ్ అదర కొట్టేశాడు. అది సూపర్ సూపర్ మ్యూజిక్ అదిరిపోయింది అసలు. తప్పకుండా విజిట్ అవ్వాలి. అన్న హిట్ కొట్టేశాడు కొండన్న.
ఈ సినిమాతో విజయాన్ని అసలు తగ్గేదేలే. సూపర్ అంతేనా, బ్లాక్ బస్టర్ అన్న, బ్లాక్ బస్టర్ అంతే, బ్లాక్ బస్టర్ అంతే సినిమా. ఇంకా విజయానికి తిరగలేదు. హీరోయిన్ ఏం లేదన్నా, సరే డల్లా. హీరో మాత్రం ర్యాంప్ అంతే.
ఫస్ట్ హాఫ్ ఓకే అన్న, సెకండ్ హాఫ్ తను చెప్పాలనుకున్న కథని సరిగ్గా చెప్పలేదు, క్యారీ చేయలేదు అనిపించింది. భాగ్యశ్రీని అయితే తేల్చుకొట్టారు, అనవసరం పెట్టినట్టు అనిపించింది. ఏదో పేరుకి పెట్టాలి కాబట్టి పెట్టేసినట్టున్నారు. ఫస్ట్ హాఫ్ అయితే సూపర్ అండి, సెకండ్ హాఫ్ అంత కిక్కీ లేదు నిజంగా.
చూడొచ్చు బ్రో.
బాగుంది.
కేసీబీడి
చాలా బాగుంది bro. Vijay Deverakonda screenplay and direction అయితే కానీ, విజయ్ దేవరకొండ యాక్టింగ్ అయితే కానీ, విలన్ మామూలుగా లేడు బ్రదర్, చాలా బాగా చూపించాడు.
విజయ్ దేవరకొండ ఓకే, కానీ ఇట్లాంటి హీరోకి ఇట్లాంటి డైరెక్టర్ దొరకడం దరిద్రం. పుసుకుమనేది వాస్తవం. అది మంచి పర్సనాలిటీ ఉన్న హీరో, హీరోకి తగ్గ మూవీ కాదు ఇది. ఏం బాగాలేదు. కాకపోతే విజయ్ దేవరకొండ కోసం సినిమా చూడాలి, చూడొచ్చు కూడా. డైరెక్టర్లు ఎవరైనా ఇట్లాంటి హీరోలతో సినిమా తీయాలంటే కొంచెం. ఏ పాట? పాటలు ఎన్ని పక్కన పెడితే ఇట్లాంటి హీరోలు తీయాలంటే ముందు డైరెక్టర్లకి కొంచెం ఉండాలి, తెలివితేటలు ఉండాలి డైరెక్టర్లకి. ఇట్లాంటి డైరెక్టర్లు పనికిరారు, ఇట్లాంటి హీరోలకి ఇట్లాంటి డైరెక్టర్లు పనికిరారు.
సూపర్ బ్రో, సినిమా సూపర్గా ఉంది.
ఏం నచ్చింది బ్రో సినిమాలో?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చింపేశాడు అనిరుద్ధ్.
స్టోరీ ఎట్టుంది సినిమా?
స్టోరీ బాగుంది బ్రో.
సినిమా ఎలా ఉంది బ్రో? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో? సినిమా ఎట్టుంది? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది బ్రో? సినిమా ఎలా ఉంది?
చింపేసింది.
బాగుంది బాగుంది బాగుంది.
సినిమా ఎలా ఉంది?
యావరేజ్.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది బ్రో?
Super super.
Cinema ఎలా ఉంది బ్రో?
బాగుంది బ్రో.
బాగుందా?
బాగుంది బాగుంది బాగుంది.
సినిమా ఎలా ఉంది హీరో బ్రో? సినిమా ఎలా ఉంది బ్రో? అంతే సూపర్. సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగుంది బాగుంది సినిమా బాగుంది.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో? సిగ్గుపడుతున్నావు. సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది బ్రో?
బాగుంది బాగుంది.
సినిమా ఎలా ఉందా?
బాగుంది బాబు సినిమా. vijay deverakonda బాగా చేశాడు యాక్షన్. మన సత్యదేవ్ బాగుంది, అన్న క్యారెక్టర్ బాగా చేశాడు. రీసెంట్గా కొత్తగా విలన్గా ఎంట్రీ ఇచ్చాడు కదా మురుగన్ వెంకటేష్, బాగా చేశాడు తను కూడా. సినిమా బాగుంది.
ఇట్టు బొమ్మ ఇట్టు.
అసలు బాల, అసలు బాల.
కొండన్న కమ్ బ్యాక్, కమ్ బ్యాక్, కొండన్న come back.
చాలా బాగుంది.
కంబ్యాక్ సీన్ మామూలుగా లేదు.
బాగుంది బాగుంది మచ్చా. సినిమా బాగాలేదు మచ్చా, బాగాలే సినిమా అయితే బాగాలే.
కొండల మీద ఒట్టు, సినిమా సూపర్ హిట్, సినిమా పెట్టు, సినిమా హిట్.
సరిగ్గుంది. బాగాలేదన్న సినిమా.
Cinema super hit. Kondanna దండవన్నా.
Cinema మాత్రం గూస్ బంప్స్ బ్రో, చాలా బాగుంది నిజంగా. Suspense bro, bro suspense, sudden గా characters, sudden moments, Vijay Deverakonda shocking news చాలా బాగుంది. ఆ ఫైటింగ్ సీన్స్ అయినా ఆ సాంగ్స్ అయినా చాలా బాగుంది. Nice, good, thank you.
అన్న vijay deverakonda అన్న 6 ఫ్లాపుల తర్వాత బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కొట్టాడు. అనిరుద్ధ్ బీజిఎం మటుకు చిన్నగా లేదు, సూపర్గా ఉంది. ఆ ఇంటర్వెల్ కానీ క్లైమాక్స్ కానీ ఆ సెకండ్ హాఫ్ మటుకు ఇంకా బాగుందన్న, సూపరు. vijay deverakonda అన్న ఆయన కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కొట్టాడు ఈరోజు. అన్న చెప్పినట్టు కొట్టాడు అంతే. ఇంకా అన్న vijay deverakonda ఇంకా తిరిగే లేదు అన్నకి. సూపర్గా ఉందన్న సినిమా మటుకు.
నిజంగా ఒక విషయం చెప్పాలంటే అర్జున్ రెడ్డి తర్వాత ఇదే బెస్ట్ మూవీ విజయ్ దేవరకొండకి.
అర్జున్ రెడ్డి టు kingdom ఏది బాగుందన్న?
అర్థం కాలేదు.
అర్జున్ రెడ్డి బాగుందా, kingdom బాగుందా?
రెండు. అర్జున్ రెడ్డి ఒక ఎత్తు అంటే ఇప్పుడు kingdom ఇంకో ఎత్తు. లేదు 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 లేదు, పార్ట్ 2 ఉంటే బాగుంటుంది, పార్ట్ 2 ఉంటే బాగుండు. చాలా బాగుంది సినిమా, పార్ట్ 2 ఉంటే బాగుంటుంది. నైస్.
నేను ఎన్నాళ్ళు చూసిన సినిమాలో ఒకసారి బాగాలనిపించేది, ఈసారి చూసిన సినిమా 10 సార్లు అయినా బావచ్చు. బ్లాక్ బస్టర్. vijay deverakonda యాక్టింగ్ మటు సూపర్ ఉంది, పోవచ్చు, చాలా మంది చూడొచ్చు. సత్యదేవ్ యాక్టింగ్ అయితే మైండ్ బ్లోయింగ్. సత్యదేవ్ క్లైమాక్స్లో సూపర్ చేస్తాడు. సత్యదేవ్ లేకపోతే సినిమా లేదు సగం. విలన్ క్యారెక్టర్ అయితే అదిరిపోయింది. విలన్ ఫైటింగ్ మటుకు హీరోతో సూపర్.
అవి ఆ kingdom గురించి బాగా ఎక్స్పెక్టేషన్స్తో వచ్చిన వాళ్ళందరూ ట్రైలరే బాగుందని చెప్పేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే సినిమాలో మ్యూజియమ్స్ మళ్ళీ మ్యూజిక్ కూడా ఎత్తేసారంట. మోస్ట్ హైప్ ఎక్కిన మన హృదయం లోపల సాంగ్ కూడా తీసేశారంట. ఇంకా కొండన్న యాక్టింగ్ అయితే అదిరిపోయింది, సత్యదేవ్ యాక్టింగ్ కూడా చాలా బాగుందంట. కానీ సినిమా అయితే సోగుందంట. కాబట్టి ఇంకా సినిమాకి వెళ్ళకపోతే ఖచ్చితంగా అయితే సినిమా విజిట్ చేసి చూసిన వాళ్ళు మన సినిమా ఎలా ఉందో కింద అయితే కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అప్పటి వరకు ఉంటా, టట్టా, బై బాయ్.